శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మేషరాశి వారికి 2024లో జనవరి నెల లోపల 15 రోజులు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీరు మీ జాతకంలో ఉన్న చంద్రరాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అదే రకంగా మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ బట్టి ఈ గ్రహ ఫలాఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో లోపల చెప్పబోయే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి నిరంతరంగా చేస్తూ ఉండండి. ఈ కొన్ని రోజులు చేశాము వదిలేసాము అని కాకుండా భగవంతుని పట్ల శ్రద్ధ, అదే రకంగా విశ్వాసం పెట్టి కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా సమస్యల్లో ఎంతో కాస్త తగ్గే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి శ్రద్ధ, అదే రకంగా విశ్వాసం పెట్టి చెప్పిన పరిహారాలు తప్పకుండా చేయండి, బాగుంటారు. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే కొన్ని రాశుల వారికి గోచరంలో గ్రహస్థితి ఎక్కువ బాగుండడం వల్ల మరి అంత పరిహారాలు చేసినా కూడా అంటే పరిహారాలు చేసేంత అవసరం అయితే ఉండదు. కానీ ఏంటంటే భక్తిని కొనసాగించడానికి భగవంతుని పట్ల ఆరాధన తప్పకుండా అవసరమే. సమయం అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా భగవంతుడి శరణంలో మనం తప్పకుండా ఉండి తీరాలి. ఎందుకంటే మానవ మాత్రం మనం ఒక్కలమే కాబట్టి ఇది జన్మ మళ్ళీ మనకు దక్కుద్దో దక్కదో తెలీదు. కాబట్టి దక్కిన వచ్చిన సమయంలోనే మనం ఈ సమయాన్ని వాడుకోవడానికి ప్రయత్నించుదాం. ఇక గోచర గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. దేవగురు బృహస్పతి మేషరాశిలో ఉండబోతున్నాడు. అదే రకంగా కన్యారాశి లోపల కేతు ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే శుక్రుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. బుధదేవుడు అంటే 7th జనవరి వరకు బుధదేవుడు వృశ్చిక రాశిలోనే ఉండబోతున్నాడు, వక్రగతిలో ఉండబోతున్నాడు. ఇంకో విషయం, ధనుసు రాశి లోపల రవి, అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. దాంతో పాటు శనిదేవుడు కుంభరాశిలో, ఇక మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు. గోచర గ్రహస్థితి కనుక మీరు గమనించినట్లయితే కాస్త మీకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఇక్కడ వృశ్చిక రాశి లోపల ప్రస్తుత ఈ సమయకాలం లోపల బుధదేవుడు అదే రకంగా శుక్ర సంయోగం అయితే జరుగుతుంది. దీన్ని ప్రత్యేకంగా యోగం ఏంటంటే లక్ష్మీ నారాయణ యోగం అయితే అంటారు. బుధదేవుణ్ణి విష్ణు స్వరూపం, శుక్రుణ్ణి లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీ నారాయణ యోగం అయితే నిర్మితమైంది. ఈ యోగం అందరికీ శుభ ఫలితాలు అయితే ఈ గోచర గ్రహరీత్యా అయితే కలగదు. కాబట్టి కొన్ని రాశులు ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా ఈ శుభయోగాలు ఖచ్చితంగా ఫలించుతాయి. ఇంకో పాయింట్ ఏంటంటే రవి అదే రకంగా కుజ సంయోగం ఉండడం వల్ల ఇది చాలా అద్భుతమైన యోగం అని. అందులో ప్రత్యేకంగా ఇంకో విషయం ఏంటంటే ఈ రవి అదే రకంగా కుజుని పైన దేవగురు బృహస్పతి 9వ దృష్టి సంబంధం కూడా ఉండడం వల్ల ఎంతో కాస్త ఇది కొన్ని విషయాల లోపల శుభ ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుద్ది. ఇక మీ రాశి కోసం ఈ శుభ ఫలితాలు ఏ విధంగా ఇలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకుందాం. vrushabha Rasi. vrushabha రాశి వారికి కనుక మీరు గమనించినట్లయితే ప్రస్తుత ఈ సమయ కాలం లోపల లాస్ట్ 15 రోజులు మీరు కనుక చూసుకున్నట్లయితే ఒక కంగారుతో, ఒక భయముతో, ఒక ఆందోళనతో చేయాల్సింది ఏది, ఏది చేస్తున్నాము అని ఏది చేయాలి, ఇలాంటి విషయాల పట్ల చాలా కంగారైతే మరీ పెరిగింది, కంగారైతే మరీ పెరిగింది. ఇక రాబోయే రోజుల్లో అదే రకంగా ఉంటుందా అంటే కాస్త ఉండబోతుంది, కాస్త ఉండబోతుంది. మరీ అంత ప్రతికూలం అయితే కాదు, కాస్త ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే లెవెల్స్ మారే కొద్దీ దాని ఫలాలు మారుతుంటాయి. మళ్ళీ చెప్తున్నా, లెవెల్స్ మారే కొద్దీ ఫలాలు మారుతుంటాయి. మీరు గమనించండి, ప్రస్తుత ఈ సమయకాలం మీకు మోక్ష త్రికోణ స్థానం అంటే చతుర్థ స్థానం, అష్టమ స్థానం, ద్వాదశ స్థానం. ఇది ప్రత్యేకంగా ఏదైతే అగ్నితత్వ రాశిలో ఉన్న ఒక రకం చెప్పంటే ఇది మేషరాశి, దాంతోపాటు ఇది సింహరాశి, దాంతోపాటు తొమ్మిదో రాశి ఇది ధనుసు రాశి. ఈ మూడు భావాల అధిపతి నవమ పంచమ యోగంలోనే ఉన్నారు. కాబట్టి ఈ నవమ పంచమ యోగం గోచరం లోపల మోక్ష త్రికోణ స్థానం బలం ఎక్కువ పెరిగింది. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మోక్ష త్రికోణ స్థానం బలం పెరగడం వల్ల జీవితం పట్ల ఒక విరక్త భావన అయితే పెరుగుతుంటుంటది. అసలు నేను ఎందుకు ఉంటున్నాను, నేను ఏం చేయాలి, అసలు నేను చేసిన పని లోపల ఇంత బాగా చేసినా కూడా నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలాంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో మీ మనసులో మరీ పెరగబోతున్నాయి. ఇలాంటి ప్రశ్నలు రాబోయే రోజుల్లో మీ మనసులో మరీ ఎక్కువ పెరగబోతున్నాయి. అని ప్రశ్నలు ఆగుతాయా ఆగాయా అంటే ఆగే అవకాశం అయితే కనిపించట్లేదు. మీరే నిజాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఇంకో పాయింట్ తెలుసుకోండి, మీ ధర్మ త్రికోణం అంటే శని, శుక్రుడు, బుధుడు. మీరు కనుక గమనించగలిగితే శని కేంద్ర స్థానం లోపల శుక్రుడు బుధ సంయోగం ఉండబోతుంది. ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ వృషభ రాశి వారికి మీ రాశాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ రాశి బలానికి బలం పెరుగుద్ది. కానీ మీ భాగ్యాధిపతి కూడా శని శుక్రునికి చూడడం వల్ల, రాశ్యాధిపతికి చూడడం వల్ల ఎంతో కాస్త మీకు రావాల్సింది ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, అది సమయానికి దక్కకుండా చేసే అవకాశం అయితే శని దగ్గర కనబడుతుంది. అంటే ఒక పాయింట్ ఏంటంటే మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతి, మీ లగ్నాధిపతిని పరాభవం చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇక్కడ పరాభవం అంటే ప్రత్యేకంగా ఏంటంటే ఏదో ఓడించడం కాదు, నిజం తెలుసుకోవడం. నిజం తెలుసుకోవడం. మీరు ఏదైతే నేను నేను అని అనుకుంటున్నారో, ఏదైతే నేను సాధించగలుగుతాను, నా సైకిల్, నా రేంజ్ ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ రేంజ్, ఆ సైకిల్ ఎంతో కాస్త కాస్త టుస్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కాబట్టి తొందరపాటు చేయకండి. ఇలాంటి విషయాల లోపల అస్సలు ముందు భయపడకండి. ఎందుకంటే మనిషి లైఫ్ లోపల స్ట్రగల్ లోపల ముఖ్యంగా మొదలు స్టెప్ ఏదైనా వేస్తాడంటే అది భయంలోనే వేస్తాడు. అంటే భయం పెడుతుంటారు, భయం పడుతుంటారు కూడా, మీరు ఆ రకంగా ఉంటారు. అండ్ ఇంకో పాయింట్, రాశి నుంచి అష్టమ స్థానం లోపల రవి అదే రకంగా కుజుడు ఉండడం వల్ల ఒత్తిడి చాలా పెరుగుతూ ఉంటుంటది. ఒత్తిడి చాలా పెరగడం వల్ల ఇదేంటంటే మీరు కొన్ని విషయాలు తొందరపాటు చాలా చేస్తుంటారు. తొందరపాటు జరుగుద్ది కూడా, బైక్ పైన కావచ్చు, ఇంకో వ్యక్తితో మాట్లాడేటప్పుడు కావచ్చు, ఇలాంటి విషయాల్లో ఏ సందర్భాలైనా కావచ్చు, తొందరపాటు చాలా చేయడం వల్ల, చాలా జరగడం వల్ల అంతతో గత్వ ఏంటంటే మీకు అది నుక్సానం, అంటే మీకు అది కాస్త నష్టం కలుగుతూనే ఉంటుంటది. కాబట్టి తొందరపాటు చేయకండి. మీరు ఎవరి దగ్గర నుంచి డబ్బు కనుక తీసుకున్నట్లయితే వాళ్ళ డబ్బు తిరిగి ఇవ్వడానికి ఎంతో కాస్త ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ షష్టాధిపతి ఈ స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా మీకు కొన్ని విషయాల లోపల ఇబ్బందికరమైన పరిస్థితి ఉండబోతుంది.
అండ్ దాంతోపాటు మీరు ఇత పూర్వం ఏదైనా తప్పు చేసి ఉన్నట్లయితే ఆ తప్పును ముందు సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే తప్పు చేసినా కూడా దాన్ని ఒప్పుకోలేకపోవడం అది మహా పెద్ద తప్పు. కాబట్టి ఒకవేళ తప్పు జరిగినా కూడా దాన్ని ఒప్పుకోండి, ఎందుకంటే తప్పు ప్రతి ఒక్కరితో జరుగుతుంది. ఆర్థిక క్షేత్రాల్లో కనుక మీరు గమనించినట్లయితే ఫైనాన్షియల్ కండిషన్ ప్రస్తుత ఈ సమయకాలం లోపల రాహు ఉండడం వల్ల మీరు కాస్త మాయను ఉపయోగించినట్లయితే, మాయ అంటే ఏంటంటే జీవితంలో ఒక గేమ్. ఆ గేమ్ని మనం ఎలా ఆడతామో మాయ ఆ రకంగా తిరుగుతుంటుంటది. మీరు గమనించినట్లయితే మిమ్మల్ని వాడుకున్న వారు ప్రతి ఒక్కరు మీతోటి గేమే ఆడారు, అది ఒక మాయ. మీరు కూడా అది కనుక ఆడినట్లయితే మీకు డబ్బులు రావడం చాలా ఈజీ సోర్స్ అవుతుంది. ఈ చాలా ఈజీ సోర్స్, మరి అంత ఎక్కువ కంగారు పడే అవసరం లేదు. ఎందుకంటే కేతు పంచమ స్థానంలో ఉండి అని పంచమాధిపతి ప్రత్యేకంగా మీకు సప్తమ స్థానంలో ఉండడం వల్ల బుద్ధిని ఎక్కువ ఉపయోగించండి. బుద్ధిని మీరు ఎంత ఎక్కువ ఉపయోగించుతారో మీ బుద్ధి మాయ ఆ రకంగా పెరుగుద్ది. ఇన్కమ్ సోర్స్కి చాలా సౌకర్యాలు అయితే రాబోయే రోజుల్లో పెరుగుతాయి మీరు వాడినట్లయితే, లేకపోతే కాదు. అని ఇంకో పాయింట్ ఏంటంటే రాశి నుంచి ద్వాదశ స్థానంలో గురు ఉండడం వల్ల ఖర్చులు నిరంతరంగా పెరుగుతూనే ఉన్నాయి. ఖర్చులు నిరంతరంగా పెరుగుతూనే ఉన్నాయి. అది ఆపే ప్రసక్తి అయితే ఇప్పుడైతే కనిపించలేదు, కానీ ఖర్చులు నిరంతరంగా పెరుగుతాయి. ఇంకో పాయింట్ తెలుసుకొని ఇక్కడ మీరు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మీ ధనాధిపతి రాశి నుంచి సప్తమ స్థానంలో ఉండడం వల్ల దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న కొట్లాటలు తప్పకుండా అవుతాయి. దాన్ని చూసి చూడనట్టు ఉండడానికి ప్రయత్నించండి. కాబట్టి దాన్ని ఎక్కువ ఏదో చేయాలి, నేను సాధించాలని కనుక చూపించినట్లయితే అది కాస్త మిమ్మల్ని ఇబ్బందికరంగా చూపించే అవకాశాలు అయితే బలంగా ఉండబోతున్నాయి. చతుర్థాధిపతి రాశి నుంచి అష్టమ స్థానంలో ఉండడం వల్ల పారివారిక క్షేత్రాల లోపల చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న ఇబ్బందులు తప్పకుండా అవుతాయి, కాదని కాదు. దాన్ని మీరు మరీ కనుక సీరియస్ కనుక తీసుకున్నట్లయితే దాని ప్రభావం తర్వాత తప్పకుండా ఉండి తీరుద్ది. కాబట్టి దాన్ని టేక్ it easy, ఎక్కువ చూసి చూడనట్టు ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఇది జరుగుద్ది, కామన్ పాయింట్. కానీ మీరు ఈసారి జరిగిన దానికి మరీ ఎక్కువ గట్టి ప్రవర్తించినట్లయితే అది ఎంతో కాస్త మీకు పారివారిక జీవితం నుంచి అసంతోషం చూపించే అవకాశం అయితే బలంగా ఉండబోతుంది. ఇక ఇంకో పాయింట్ తెలుసుకోండి, ఆరోగ్యపరంగా వృషభ రాశి వారికి కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది, జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళకి నార్మల్గా ఉండబోతుంది. మరి అంత నేను ఎక్కువ రైట్ ప్రెడిక్షన్ చేయలేను, ఎందుకంటే మీ జాతకంలో గ్రహస్థితి ఎలా ఉందని చెప్పలేను. ఎందుకంటే ఉద్యోగ క్షేత్రం నుంచి కనుక గమనించినట్లయితే శని కర్మస్థానంలో ఉండి సప్తమ స్థానం లోపల మీ కేంద్ర త్రికోణ సంబంధంతో పాటు ఉండడం వల్ల ఉద్యోగ క్షేత్రం లోపల పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీరు అనుకున్న ప్రణాళికలు సరిగ్గా వర్కౌట్ అవ్వలేకపోవడం వల్ల కాస్త కోపం అయితే పెరగబోతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే జీవితం పట్ల ఆసక్తి ఎక్కువ లేకపోవడం వల్ల మనసు లోపల ఒక చిన్న ఆందోళన, భయం నిరంతరంగా కొనసాగుతూనే ఈ 15 రోజుల వరకు అయితే మీకైతే ఉండబోతుంది. మరి ఒక విషయం ఏంటంటే సంక్రాంతి రోజున ఎవరితో పాటు ఎలాంటి విషయాల లోపల అస్సలు గొడవలు పెట్టుకోకండి. ప్రతిరోజు మీరు ఒక పని చేయండి.
శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదువుకుంటూ శివునికి పంచామృతంతో అభిషేకం చేయండి. శివునికి పంచామృతంతో పాటు అభిషేకం చేయండి. ఒకవేళ ఇది కనుక మీకు కుదరలేకపోయినట్లయితే నిదానం ప్రతిరోజు హనుమాన్ చాలీసా 11 సార్లైనా చదువుకోండి. ఎందుకంటే వ్యక్తికి ధైర్యం చాలా అవసరం. భయంలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ధైర్యం చాలా అవసరం. నిదానం మొత్తం మీరు దేవుడి గురించి ఆలోచించకుండా అసలు నేను బ్రతికే అవసరం లేదని ఇలాంటి విషయాలు అస్సలు పట్టించుకోకండి అని ఆ సెక్టర్ లోపల మీరు అస్సలు వెళ్ళకండి. ఈ చెప్పిన పరిహారాలు చేయండి, తప్పకుండా ఎంతో కాస్త ధైర్యం అయితే పెంచుకోండి. శ్రీమాత.